పరమ గురువులతో జీవనం, Living with the Himalaya Masters. Swami Rama. నేను వివాహం చేసుకోవాలా? నేను భారతదేశంలోనున్న ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు సాయంత్ర సమయంలో ప్రజలు వచ్చి నన్ను కలుస్తూ ఉండేవారు. వారికి నేను ఉపనిషత్తులపైన ఉపన్యాసాలు ఇస్తూ ఉండేవాడిని. ఆంగ్ల భాషలో పట్టభద్రులైన కన్య ఒక రోజున వచ్చి నన్ను ఇంటర్వ్యూ చేయటానికి అనుమతి కోరింది. తన గత జన్మలో నేను ఆమెను భర్తనని ఆమె వాదించటం మొదలుపెట్టింది. ఆమె రెండు గంటలు మాట్లాడి అలాంటిది ఇవ్వ అవ్వడానికి వీలుంటుందని ఆఖరికి నా చేత అంగీకరింపచేసింది. నేనెప్పుడూ అంతసేపు ఏ ఒక్కరికి విజ్ఞప్తి వినటం జరగలేదు. ఈ జీవితంలో కూడా మేమిద్దరం వివాహం చేసుకోవాలని ఒప్పించడానికి ప్రయత్నించింది. తరువాత ఆమె తల్లితో మాట్లాడాను. ఆమె కూడా ఆమె భ్రమను సమర్థించింది. ఆమె చెప్పినదంతా ఆకర్షణీయంగా ఉందంటే కపట స్వభావం లేని నేను ఆమెతో సహజీవనం చేస్తే ఎలా ఉంటుందో ఆలోచించడం మొదలుపెట్టాను. మా గురువుగారు నేను వివాహం ఆడటానికి అనుమతిస్తే నాకు అభ్యంతరం లేదని ఆమెకి చెప్పాను. నా ఆధ్యాత్మిక జీవనానికి విడరాడానికి ఎప్పుడూ ఆలోచించకపోయినా ఈ ఒక్కసారే జీవితంలో ఇంకొకరితో జీవనం చేయడం గురించి ఆలోచించాను. ఆ అమ్మాయి మంచి పేరున్న కుటుంబంలో నుండి వచ్చింది. ఆమె అన్నదమ్ములు, బంధువులు ప్రభుత్వంలో ఉన్న పద ఉన్నత పదవిలో ఉన్నవారు. ఆమెను వివాహం ఆడమని వాళ్ళంతా నన్ను బలవంతం చేశారు. ఒక సంవత్సరం పాటు నా మానసిక ఆవేశాలు బలవత్తర ప్రాలోభంలో ఉండిపోయాను. అది చాలా చెడు కాలం. నేను భంగపడినట్టు, నా నియమాలను నిర్వర్తించలేకపోతున్నట్టు గ్రహించాను. అయితే అమ్మాయి యొక్క ఆమె కుటుంబం యొక్క ప్రాబల్యంలో పడిపోయాను. ఏమి చేయాలో తోచలేదు. ఆధ్యాత్మిక పదం ఎన్నుకొని సర్వసంగ పరిత్యాగం ధ్యేయంగా పెట్టుకున్న సాధకుడు తన నిశ్చలతను ఎలా పోగొట్టుకోగలడో, ఆయన మనస్సు వేరొక వైపు ఎలా ఆకర్షితమవుతుందో అర్థమవడానికి ఈ అనుభూతి నాకు సహాయపడింది. ఈ పదంలో ఎన్నో అడ్డంకులు ఎదురవుతాయి. కానీ గురువు యొక్క, దైవం యొక్క కృప వల్ల ఈ అడ్డంకులన్నింటినీ సాధకుడు అధిగమించగలడని నా నమ్మకం. చివరగా మా గురువుగారి దగ్గరకు వెళ్ళి నిర్ణయానికి ఆయన్ని వదిలేశాను. ఆయన నా జీవితంలో ఎప్పుడూ అవధులు పెట్టలేదు. కానీ నాకు సో కానీ నాకు అవసరం వచ్చినప్పుడు తగు సూచనలు, సలహాలు ఆయన ఇచ్చేవారు. కొంతసేపు చర్చిస్తూ ప్రతిఘటిస్తూ ఆఖరుకు నా ఆయన సలహాని ఎప్పుడూ పాటించేవాడిని. నువ్వు చేయవలసిన కార్యము ఒకటి ఉంటుంది, అది నువ్వింకా పూర్తి చేయలేదు.
ప్రాపంచిక సుఖాలను ఆధ్యాత్మిక సాధనాలను పరిశీలిస్తే తారతమ్యాలు వేరు చేసుకుని నువ్వు సర్వసంగ పరిత్యాగ పదాన్ని స్వీకరించడానికి నిశ్చయించావు. ఇప్పుడు మరలా ప్రాపంచిక ప్రలోభాలకు ఆకర్షిత భయపడిపోతున్నావు. కానీ నువ్వు ఈ ప్రస్తుత పరిస్థితులకు వాటి ప్రలోభాలకు లోనైపోతే మరలా నువ్వు ఈ పదానికి రావడానికి కొన్ని జన్మలు ఎత్తాల్సి వస్తుంది అని మా గురువుగారు చెప్పారు. నిర్ణయం తీసుకోవడం నా మీదే వదిలేశారు. కానీ మా గురువుగారు చెప్పింది విన్న తర్వాత నేను ఈ బంధాన్ని తెంపుకుని మరలా పరివర్జిక పదాన్ని వెళ్ళడానికి నిశ్చయించాను. పరిత్యాగ పదం, కర్మాచరణ పదం అనేవి ప్రపంచంలో బాగా తెలిసిన రెండు పదాలు. నా పదం పరిత్యాగ పదం. ఎవరూ కూడా ఈ పదాల సామాన్యులను చూచి ఈ పదం గొప్పది, రెండవ పదం తక్కువ అని అనుకోకూడదు. వైహిక జీవితం సాగిస్తూ ప్రాపంచిక పనులు చేసుకుంటూ దైవాన్ని చేరే పదాన్ని నేనెప్పుడూ ఖండించను. ఆ పదం జీవనానికి కావలసిన అవసరాలకు సమకూరుస్తుంది, కానీ చాలా కాలం తీసుకుంటుంది కూడా. పరిత్యాగ పదంలో ఆధ్యాత్మిక సాధనలు ఎంతో సమయం దొరుకుతుంది. కానీ ఆహారము, గృహము, దుస్తులు కంటివి సమకూర్చుకునే వనరులు ఉండవు. అలాంటి అవసరాలకు పరివర్జ గృహస్థులపై ఆధారపడాలి. ఏ పదం అనుసరిస్తాం అనేది ముఖ్యం కాదు. ఏ పదంలో నిజాయితీ, నిర్మలత, నమ్మకము, సత్యసంధత ఉన్నదనేది ముఖ్యం. ఈ ప్రత్యేక సంఘటన నా జీవితంలో కొంచెం తలవంపు కలగజేసింది. ఎందుచేతంటే సామాన్య ప్రజలు స్వాములను, యోగులను ఉన్నత స్థానంలో నిలిపి వాళ్ళని దైవస్వరూపులుగా చూసుకుంటారు. ప్రాపంచిక ఆస్తులు లేకుండా, ప్రాపంచిక వ్యసంగాలు పెట్టుకోకుండా సంఘం నుంచి వేరుగా స్వామి అన్నవాడు జీవించాలని భారతీయులు ఆపేక్షిస్తారు. ఇలాంటి ఆపేక్షల వలన కపట జీవనం కలుపు సలుపుతున్న అందరినూ ఈ పదంలో నేను కలిశాను. పశ్చిమ దేశ మనస్తత్వ శాస్త్రాలు పరిచయించడాన్ని, ముఖ్యంగా బ్రహ్మచర్యాన్ని సన్యాసి పిచ్చి అని అనడం విన్నాను. ప్రతి వ్యక్తి తనకు కావలసిన తానే ఎంచుకోవాలని నేను అంటాను. కానీ దంభాచరణం దంభాచరణం చరం ఒక పెద్ద అడ్డంకి అని ఇక్కడ చెప్పక తప్పదు. బ్రహ్మచర్యాన్ని పాటించేవారు వారి అంతర వ్యక్తిత్వాన్ని మార్చుకోకపోతే వారు అసాధారణంగా తయారవుతారు. వారి ప్రాథమిక ప్రేరణపై వశం లేని వారు పరివర్జక పదాన్ని అనుసరించకూడదు. ఆహారము, లైంగిక వాంఛ, నిద్ర, స్వీయ పరీక్షలు చాలా ప్రబలమైన ప్రేరణలు. వీటిలో ప్రతి ఒక్కదానికి మానవ జీవితంపై పోకడల మీద బలవత్తర ప్రభావం ఉంది. వారు లైంగిక వాంఛ లెక్క ఒక్కదానిపైన ఎందుకు అంత నిషేధం ఉండాలి? యోగశాస్త్రంలో అన్ని ప్రేరణలు ఆధ్యాత్మిక పెంపుదల వైపును తిప్పబడతాయి. ఎవరైతే ఈ ప్రేరణలు అదుపులో పెట్టుకుని నిర్మూలన చేసుకోలేరో అలాంటి వారు సామాన్య జీవితం గడిపి ప్రాణ సమూలంగా అనుభవించి పరిపూర్ణత చెందాలి. వారు పరివర్జిక పదాన్ని గాక తంత్ర పదాన్ని అనుసరించవచ్చు. వాళ్ళు మళ్ళీ కోరికలను తీర్చుకోవడం, ఆధ్యాత్మిక అనుభవాలు మర్చుకోవచ్చు. తమ శిష్యులపై కఠిన నియమాలను విధించే పరివర్జకు చాలా గందరగోళం సృష్టిస్తారు. ఇది తరచూ శిష్యులను నీతి లేని వారిగా, కృత్రిమ బుద్ధి గలవానిగా తయారు చేస్తుంది. అలాంటి నియమాలు అవసరమా? తాం అత్య ఆంతరికంగా బాహ్యంగా కలిగే సంఘర్షణలు ఆధ్యాత్మిక పదంలో ఆ వ్యక్తి లేడని తెలిపే స్పష్టమైన స్పష్టమైన సంకేతాలు.